హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూనేనా? టైం కూడా లేదు.
హాయ్ అండి అందరికీ.
హాయ్ చెబుతున్నా. కొన్ని మాటలు రాని వీడియోలు అంటే ఇట్టాగే ఉంటాయండి. ఇన్ని రోజులు ఇన్ని రోజులు అంటే గత నెల ఇంచుమించుగా నెల రెండు నెలలు అయిందేమో,
రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు ఇంచుమించుగా కొంచెం డిస్టర్బెన్స్ ఉందామండి మీకు. ఎందుకంటే ఈరోజు సండే చర్చి అయితే స్టార్ట్ అయింది, పాటలు పాడుతున్నారు కదా, దయచేసి అర్థం చేసుకోండి. మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలేమో. సరే, ఎడిటింగ్ చేసేటప్పుడు బెటర్గా ఉంటే పెట్టేస్తానండి సేమ్ వాయిస్. ఒక రెండు నెలలుగా మీరు చూస్తున్న ఝాన్సీ ఝాన్సీ కాదు. నేను గత కొన్ని వీడియోల్లో కూడా చెప్పిన, కొంచెం సమస్యలు వస్తున్నాయి ఇంట్లో, ఝాన్సీకి నాకు గొడవలు అవుతున్నాయి, చిన్న చిన్నవి మనస్పర్ధలు వస్తున్నాయి అని చెప్పి కొన్ని వీడియోలు అయితే చెప్పాను అనమాట. దానికి రీజను ఏందనేది మాకు కూడా సరిగా అర్థం కావట్లేదు. అదిగాక ఝాన్సీకి గత వారం నుంచి అసలు బాగుంటలా. మీకు ఎప్పుడో అంతకుముందు వీడియోలో కూడా చూసి ఉంటారు. కొంచెం ఏంటి ఏం ఝాన్సీ నేను అక్కడ ఏంది చెయ్యి మామూలుగా సంథింగ్ ఏదైనా కానీ ఆరోగ్యం అయితే బాగట్లేదండి ఝాన్సీకి. కొంతసేపు బాగుంటే కొంతసేపు బాగుంటుందా. స్టిల్ ఇప్పుడు కూడా ఏ చేతులు ఇదిగో ఈ చేతికి ఒక ఇంజక్షను నరంకి, అదిగో ఆ చేయి నరంకి ఒక ఇంజక్షను, అవతల గూడికి ఒక ఇంజక్షను చేయించుకొచ్చే ట్యాబ్లెట్లు. అంతకుముందు కూడా ఒక నాలుగైదు రోజుల క్రితం కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళా. సంథింగ్ ఏది అర్థం కావట్లా, అసలుకి దానికి ఏం పేరు పెట్టాలో కూడా తెలియట్లా. హాస్పిటల్కి వెళ్ళేంత పెద్ద రోగం అయితే కాదు, అట్లా అని ఇంటిగా అంటే కూర్చునేది కూడా తగ్గేది కూడా కాదు. అట్లా అని ఖాళీగా ఉండలేం. ఒకవేళ ఏదన్నా వేరే కారణం చేత ఇట్లా జా ఉంటుందా అని చెప్పేసి వేరే పాస్టర్ గారి చేత ప్రేయర్ చేపిస్తే, ఆ ప్రేయర్ చేయించే దగ్గర కూడా పెద్ద పెద్దగా ఏడ్ చేసి కేకలు వేసేసి గందరగోళంగా చేసింది ప్రేయర్ చేసేటప్పుడు. మీరు అంతకుముందు కూడా చెప్పారు, మానసికంగా ఝాన్సీ దృఢంగా లేదు, ముందు మానసికంగా బాగుండాలని చెప్పి మీరు అప్పుడు చెప్పారు. నేను ఈ పది సంవత్సరాల నుంచి చెప్తానే ఉండా, ఏదైనా మానసికంగా ధైర్యంగా ఉంటే దేనైనా ఎదిరిస్తామని చెప్పేసి ఝాన్సీకి చెప్పా. అయినా ఝాన్సీ ఏందో మానసికంగా ధైర్యంగా ఉండలేకపోతుంది. ఏడ్చే అంత పెద్ద సమస్యలు లేవు ఝాన్సీకి, కానీ ఏడుస్తుంది. అది రీజను దానికి ఏదో ఒక పేరు ఉంటుంది కదా, గాలి ధూళి అన్నట్టు. ఏం ఝాన్సీ అదేనా?
అదండి సంగతి. నిజంగా చెప్తున్నా, ఝాన్సీ చేసే కొన్ని కొన్ని పనులు అంటే భయంకరమైన బీభత్సమైన పనులేం కాదులేండి. ఇంకొక భర్త ఎవడైనా అయితే ఎవరినన్నా తోడుకు తెచ్చుకునేవాడు ఇంట్లో పొడుగు పెట్టుకోవటానికి. మనకి అట్లాంటివి ఏం లేవు కాబట్టి మనం ధైర్యం చేసి ఉంటున్నాం ఝాన్సీతో. అదేలేండి, నా ముసుగులో గుద్దులాట ఎందుకు, ఝాన్సీకి ఏదో సంథింగ్ గాలేదో సోకినట్టు అని కొంచెం అనుమానంగా ఉంది అందరికీ. మీకు చెప్పలేదు ఇప్పుడు దాకా. ఆ పని మీదే తిరుగుతూ ఉన్నాం. ఇల్లు కడుతున్నాం, ఇల్లు కట్టుకుంటున్నాం అన్న సంతోషం లేదు, ఇంటి పని జరుగుతుందన్న సంతోషం లేదు. ఆగిపోయిన ఇంటి పని మళ్ళీ మొదలయ్యింది. మన దగ్గర అమౌంట్ అయిపోయినాయి. ఆ వీడియో అయితే మీకు చేయలేదులేండి, చెప్తాను దాని గురించి కూడాను. ప్రజెంట్ ఏంటంటే ఝాన్సీ అసలు కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటాను, మా ఇంటికి వెళ్తానని చెప్పి అయితే మొండిపట్టు పట్టింది. ఇక నేను కూడా తనకు కూడా కొంచెం రెస్ట్ ఇద్దాం, గ్యాప్ వస్తే ఏదన్నా చేంజ్ అయిద్దామని చెప్పేసి నేను కూడా ఓకే అని చెప్పేసి మార్నింగే బయలుదేరాలి. బయలుదేరిన టయానికి ఇక నీరసం వచ్చి పడిపోతుంది. ఏం చెప్పు నువ్వే, నేనే మాట్లాడుతున్నా.
ఏం లేదులేండి, కొంచెం బాగోట్లా, ఒకసారిగా నీరసం, తలకాయ పగిలిపోవటం, కాళ్ళు చేతులు లాగేయడం ఒక రకంగా ఉంటుంది. మళ్ళీ నేను ఇట్టా ఉండటం వల్ల ఇంటి పని చేసుకోవాలి, పిల్లలు రెడీ చేసుకోవాలి అని మళ్ళీ నేను పడిపోయి మళ్ళీ నన్ను చూసి వాళ్ళు బాధపడటం, ఇదంతా ఒక రోజు రెండు రోజులు తగ్గిపోద్దిలే అనుకుంటే ఇబ్బంది ఉండదు. కాకపోతే కాసేపు కూసేపటికి నేను అట్టా ఉండటం, మళ్ళీ వాళ్ళకి నాకు కానీ వాళ్ళకి కానీ బాగోదు కదా. అందుకని చెప్పని నాలుగు రోజులు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దామని చెప్పానని అనుకున్నాను. ఎందుకంటే ప్లేస్ మారుదామని అనిపించింది నాకు. నాలుగు రోజులు ఒక ప్రేయర్ చేసుకుందాము అక్కడ ఉండి, ఎందుకంటే పిల్లలు ఎక్కడే ఉంటారు, Anil ఎక్కడే ఉంటాడు, నేను ఒక్కదాన్నే కదా, బుడదాన్ని తీసుకుని వెళ్తున్నాను. మనస్ఫూర్తిగా అయితే వెళ్ళాలని లేదు, కాకపోతే తప్పదు వెళ్ళాలి, అందుకు వెళ్తాను. నేను ఎప్పుడు వెళ్తానని అనుకోలే. మొన్న రెండు మూడు సార్లు కూడా ఫోన్ చేసి చెప్పాను వస్తానని, మళ్ళీ కొద్దిసేపు బాగుండేసరికి నేను రాను, నేను ఎందుకు వస్తాను, నేను ఇంటి పని చేసుకోవాలన్నాను. కాకపోతే ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఉంటుంది నాకు, కొంచెం ఫ్రీగా ఉండట్లా, ఇబ్బందిగా ఉంటుంది. అందువల్ల నేనైతే వెళ్ళాలని నిర్ణయం చేసుకున్నాను. ఈరోజు ఆదివారం కల్లా ఆదివారం కదా, మళ్ళీ ఆదివారం లోపు నేనైతే వచ్చేసేస్తాను. నేను పూర్తిగా ఇంతవరకులాగా చక్కగా నవ్వుతా ఆనందంగా ఉండాలని మీరు అందరూ కోరుకోండి. ఏడుపు వచ్చేస్తుంది నాకు తెలియకుండానే, నాకే ఎందుకో తెలీదు ఒక రకంగా ఏడుపు వచ్చేసేస్తుంది. దాన్ని కొంతమంది ఏమో ఇదే Anil చెప్పినట్టు అంటాడు, కాదు అది కాదు, నాకు ఏదైనా బాధ ఉంటే నేను దాని గురించి ఆలోచిస్తున్నానని అనుకున్నాక నాకు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ బాధ లేదు, కానీ తెలియని బాధ అనేది నాలో ఉండిపోయింది. అది ఎందుకనేది తెలియట్లేదు. దాన్ని పూర్తిగా తొలగించుకోవాలని అయితే నేను అమ్మోళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను.
అవన్నీ చెప్పలేనులేండి కొన్ని కొన్ని. అదండి సంగతి. మరి ఇప్పటి నుంచి నేను వీడియోల్లో కనపడను. మరి తర్వాత నుంచి వచ్చే వీడియోల్లో ఇప్పుడు దాకా నేనున్నా, నేను లేకపోతే వీడియో ఎలా ఉంటుంది అనేది కూడా నాకు ఇప్పటి నుంచి అనుకుంటాను. కొన్ని కొన్ని వీడియోలు చూసి వాళ్ళు లేరు వీళ్ళు లేరు అని అంటే వీళ్ళు అది నిజమో అబద్ధమో తెలియదు. ఇప్పుడు నేను నిజంగా బాగా వెళ్తున్నాను కదా, అసలు నేను లేకపోతే వీడియోలు అనేది ఎలా ఉంటాయి అనేది నాకు కూడా ఒక రకంగా అనుకున్నాను కదా, అది ఈ రూపంలో తీరుతుందని నేను అనుకోలేదు. ఏది ఏమైనా మంచి అయినా చెడైనా దేవుడి దయ వల్ల దేవుడు నాకు ఆరోగ్యం ఇవ్వాలని, తొందరగా మళ్ళీ నేను కోలుకుని యథాస్థితికి రావాలని, వీడియోలు చక్కగా నవ్వుతా చేయాలని, పిల్లలతో భర్తతో కలిసి ఆనందంగా ఉండాలని మీరందరూ నా గురించి మీ దేవుడిని మీ మనసులో అయితే కోరుకోండి. టైం అయితే పన్నెండు అవుతుందండి. నేను బయలుదేరి వెళ్తాను, మళ్ళీ పొద్దుపోయేది వెళ్ళేసరికి. అదండి సంగతి.
ఇప్పుడు విషయం ఏంటంటే అండి, కా వదిలిపెట్టి రావచ్చు, కానీ బైక్ మీద అంత దూరం జర్నీ చేయలేము ఖచ్చితంగా. అది కాక సితార ఉంది కదా, సితార అయితే ముందుగానే ఆ చిన్న బ్యాగ్లో ఏయో పెట్టేసి అక్కడికి పంపించింది. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారన్నమాట పిల్లలు. ఇప్పుడైతే వెళ్ళి మనం కర్లపాలెంలో బస్సు అయితే ఎక్కిచ్చేసి వద్దాం, సెండ్ ఆఫ్ ఇచ్చి. ఏంది పద
నువ్వు వెళ్తున్నాడా?
వదిలిపెట్టత్తా బస్సు ఎక్కిచ్చి. ఏంది
నేను మొత్తం పేర్లు పోడు.
పేర్లపాడు కాదు, నేను
నువ్వు నువ్వు కూడా వెళ్తున్నావు అంట.
నేను తర్వాత వదిలిపెట్టత్తా. ఒరే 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 ఏడు వెనక్కి తిరగమ్మా. ఏ ఊరు బళ్ళకి వెళ్తారా?
బల్లె కాదు, ఊరు
గణపేశ్వరం బళ్ళకి వెళ్తున్నా. ఆ బళ్ళనే చదువుకుంటావా? రాబాకి ఆడే ఉండు.
మా అమ్మతోనే వస్తా, మా అమ్మతోనే వస్తా.
అమ్మ వచ్చింది. సరే జాగ్రత్తమ్మా, నేను వదిలిపెట్టి వచ్చేస్తా.
మా అమ్మ ఎప్పుడు వచ్చేది అప్పుడే వస్తుంది.
ఏంది
నేను మొత్తం పేర్లు పోడు.
నేను పేర్లు పడి వెళ్తా, వెళ్తే ఇటే వచ్చి వెళ్తా. పేర్లు పడి వెళ్తే ఇటే వచ్చి వెళ్తా, సరేనా?
వెళ్ళేటప్పుడు ఇట్రా మేము
ఒకవేళ వెళ్తే ఇటే వచ్చి వెళ్తా.
వెళ్తే మేము వస్తాం నీతో పాటు.
నేను చెప్తున్నా, నేను గనక ఏ కారణం చేత ఆగితే తెలియదు, కానీ నేను కనుక పేర్లు పడి వెళ్ళే పరిస్థితి ఉంటే ఇక్కడికి వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తా. ఒకవేళ ఇక్కడ రాని పక్షంలో నాన్న పేర్లు పడి వెళ్ళలేదు అనుకోండి, అంతేగాని మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అని చెప్పి మాత్రం అనుకోవద్దు. సామాన్యంగా మాట అయినా మాట ఇస్తే మాట తప్పదు, సరేనా? Okay done
Okay done.
Done.
నువ్వు ఎడకమే పేరు పండు రావుగా.
పదండి, జాగ్రత్తమ్మా.
బాయ్ గుండు.
గురు బాయ్.
అక్క బాయ్.
అక్క బాయా ఎటా? సరే.
సరే బాయ్. నానా చిన్న బండ పెద్దది ఒకటి ఇచ్చాడు.
జాగ్రత్త, వచ్చేస్తా.
మా నాన్న నేను వస్తా.
జాగ్రత్త.
ఎప్పుడు వస్తావు మళ్ళీ? ఎప్పుడు?
అమ్మతో వస్తా.
ఆమె ఎప్పుడు వచ్చింది?
ఏమో.
నీతో వచ్చిందా? నువ్వు అమ్మతో వస్తావా, అమ్మ నీతో వచ్చింది? బ్యాగ్ భలే తగిలించుకున్నావు ముందు. ఎవరు తగిలిచ్చారు?
నువ్వే.
బస్సు ప్రయాణమా? బైక్ ప్రయాణం అయిపోయింది, బస్సు ప్రయాణం అంతేనా?
ముందు రావట్లేదుగా.
బస్సు రావట్లేదుగా. ఏందమ్మా?
నీకేం నచ్చితే అది.
నాకేది నచ్చితే అదే. ఇప్పుడు ఇంక బస్సులో పప్పలు కావాలంటండి, ఏది నచ్చితే అది కొని అంటుంది కదా. ఇదే కావాలా సితారా? దాల్ముడియా? మీకేది నచ్చితే అది అన్నావు ఇందాక, నాకు దాల్ముడి నచ్చలా.
నా తాళం ఉన్నది.
మీకేది నచ్చితే అది అన్నావుగా.
నువ్వు చెప్పా.
అమ్మ మొహం కళకళలాడిపోతుంది చూడు. నా దాల్ముడి ఇవ్వనా? వీడియోలో చెప్పాలిగా అన్న మరి ఆ మాట మీకు మీరు.
అవును బాబు, నీ వల్లే ఫేమస్ అయింది బాబు కొద్దిగా.
అవునా? తెలిసారా ఎవరికన్నా? అడుగుతున్నారా?
తెలిసారు, కొత్త వాళ్ళకి తెలిసారు బాబు.
అవునా? Thanks అన్నా, మీ వల్ల ఫేమస్ అయ్యా బాబా. నవ్వలేవా? కానీ ఇదిగో సితార్ గాడు
మిమ్మల్ని చూస్తూనే ఉంటాం మేము వీడియోల్లో.
మమ్మల్ని చూస్తా నీకోసం స్వీట్ ఇచ్చాడు అంకుల్. స్వీట్ తినవా? ఇదిగోండి మోతీచూర్ లడ్లు అయితే ఇచ్చాడు అన్న. బస్ వస్తుందా ఝాన్సీ? ఓకే ఉంటా అన్న మరి, thanks అన్న. రెండు మోతీచూర్ లడ్లు ఇచ్చేయండి సితార్ గాడికి అయితే చూపించు, అది ఫ్రీగా ఇచ్చాడు అన్న. ఇదే మనం కొన్నాయి. అందులో పెట్టుకో, పట్టుకో. ఇటు సంచి నిండా పప్పలేసుకుని వెళ్తుంది చూడు. వాళ్ళు చూడండి అక్కడ నుంచున్నారు. మనం వాటర్ బాటిల్ కావాలంట, సితార్ గాడు తాగేస్తా అంట మొత్తం ఉన్న నీళ్ళు. అందుకనే రెండు బాటిల్ అయితే కొనుక్కెళ్తున్నా. Pink colour prince, ఓ prince. ఇక్కడ
స్టాండ్ కవర్ అన్న ఉంటే పెట్టుకుంటాను.
దాంట్లో ఏమంట ఎట్టయినా పట్టుకో నువ్వు. బస్సు వచ్చే వరకు లేట్ అయిద్దండి. చూడండి ఎట్ట కూర్చున్నారు. మన బండి కూడా అక్కడే పెట్టేసాము, చినుకులు పడుతుంది అని చెప్పేసి. రా వస్తుంది వస్తుంది. ఏం చేతులు చెప్పాను ఝాన్సీ, నీతో ఈ టైంలో జోక్ చేస్తారా? నేను అదేగా బస్సు వస్తుంది రండి అంది. బస్సు అయితే వచ్చేసిందండి రేపల్లె. రావాలి రావాలి, కాజీపాలెం మీద ఉండాలి. రా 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 ముందుకు రా. ఎప్పుడత్తా రావా? ఆగమ్మా, ఆగు.
జాగ్రత్త.
ఎక్కు. బాయ్, జాగ్రత్త. ఏంది బాగా నీరసంగా ఉంది. వెళ్ళిద్దా వెళ్ళిద్దా ఝాన్సీ వెళ్తావా? పద కూర్చో.
సరే.
వదిలిపెట్టి వస్తా, లేనిపోయిన కావాలి ఎందుకు.
ఆడు పోతున్నాడా?
జరగ లోపల జరగమ్మా.
కొంచెం కూడా పెడతాం.
కొంచెం అన్నా పెడుతున్నావా? నేను అడిగితేనా? వద్దులే తిను, నువ్వే తిను. ఏం ఝాన్సీ పడుకున్నావా? గంట తిని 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 తిను. హలో, ఏంది అట్టగా ఉందా? కొంచెం కూడా తగ్గలేదా నీరసం? హుషారు లేదంట అండి. హుషారా? బండిలో జనం కూడా లేరు, తక్కువ మంది ఉన్నారు.
లేదా అబ్బో దిగేసింది. ఇటు అక్కడికి ఉడకబెట్టిందా కాల్చిందా చెప్పండి, ఏదో ఒకటి అంటే.
ఏదో ఒకటి వేడిగా ఏదో ఉంటుంది ఇద్దరు రెండు.
నీకేది చెప్పు.
మ్యాగీ ఉడకబెట్టిన కానీ తింటావా? చిరలు
ఉడకబెట్టిందా? బాగా కాల్చిందా అంటే తెల్ల తెల్లగా ఉన్నాయి అక్కడక్కడ.
మళ్ళీ కాలమంటారని
సరిపోయింది మాత్రం వేడి పట్టుకో.
అది
కాలుతుంది.
స్నానం చేయవచ్చు.
ఎడెక్కేస్తావా ఆటో? ఆకడికి వెళ్తావా? హలో హలో ఇటు ఇటు, ఇక్కడ జనం లేరు ఆటోలో. ఎడం పక్క నడవాలి ఇట్లా.
ఇప్పుడు కాయ నానైపోయింది.
బండి ఎక్కుతా మరి.
బండ్లు రావు, పోడరు.
మరి ఆడ వెళ్ళిందిగా.
రెడ్ రెడ్ లైట్ వెలిగితే రావు. పద సీత, రైలు బండి ఎక్కుతావా? ఎక్కే ఎప్పుడన్నా? ఝాన్సీ, ఇక్కడ ఒక బ్రిడ్జి ఉండాలి, దానికి ఒక చరిత్ర ఉండాలి. పడగొట్టేసారు. అబ్బా బయటకు దారంట, బయటకు బా.
మా కండులంట
కండి ఆటోలో దిందులే. అది railway station Sitara railway station చూసే ఎప్పుడన్నా? చూడలేదా? తెనాలి వెళ్తావా రైలు ఎక్కి? తెనాలి
అమ్మత్తా
అమరావతి నువ్వు ఒక్కదాన్ని వెళ్ళాలి. నాగాలంక అంటే వెళ్తావా? వెళ్తా. లెఫ్ట్లో నడవాలి, లెఫ్ట్లో నడవాలి. ఈ బండి ఎక్కుతావా? అవనిగడ్డ నాగాలంక అంట లేట్ అయిద్దా? జనం ఉండారులే, ఎక్కండి.
అవనిగడ్డలో మళ్ళీ వేరే బండి ఎక్కిపోయి ఎక్కుతాం. నాగాలంక వెళ్ళాలి. నాగాలంక ఎవరున్నారు కదా.
కుడి కుడి ఎక్కలేవా? మాటలు చెబుతున్నావుగా. సరే వెళ్తున్నా. మాట అర్థం కూడా రమ్మంటలేదు చూడు సితారా. బాయా, జాగ్రత్త. ఎప్పుడొస్తా? సరే వెళ్తున్నా ఝాన్సీ, జాగ్రత్త.
తినేళ్ళు జాగ్రత్త.
సరే సితారా బాయ్. ఏంది వచ్చా బయటికి పొక్కల నుంచి పోవచ్చినట్టు?
జాగ్రత్త.
అబ్బా సరే సితారా బాయ్ అండి. ఆ విధంగా మనం ఆటో ఎక్కించి అయితే బయలుదేరాం. మనం వచ్చిన బస్సు ఎక్కి వెళ్ళిపోతే సరిపోయింది. డ్రైవర్ గారు వాళ్ళు అన్నం తింటున్నారులేండి, సేమ్ బస్సు ఎక్కుతాం. చూసింది చాలాడు ఇరగమ్మ. మనం ఎక్కువచ్చిన బస్సు అండి అవకూడదండి, అది కాజీపాలెం నుంచి వెళ్ళిద్ది, ఇదేమో చెరుగుపల్లి నుంచి వెళ్ళిద్ది. షబ్బా ఏం తిట్టుంది, ఏం బాగాలేదా? ఇది స్టార్ట్ అయిపోయిందండి. యాక్చువల్లీ అదే ఎక్కా, హే అది స్టార్ట్ అయింది, కానీ తొందరగా వెళ్ళిద్ది. ఇదే తొందరగా వెళ్ళిద్దా? అది తొందరగా వెళ్ళిద్దా? అదే తొందరగా వెళ్ళిద్ది. వెయిట్ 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 తమ్ముడు, సారీ, ఇదే తొందరగా వెళ్ళింది. వెయిట్ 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 బాబాయ్ ఆగో, మళ్ళీ వచ్చేసా. వామ్మో ఈ పరుగులేందిరా బాబు, అయ్యో అట్టుందండి కంగారు. మొహం ఆడతానే ఉంది కానీ కాడ మంచి. హలో హలో సరే ఏడండి కేజీ ఉంది ఒక బుగ్గ. అలా జరిగిందండి ప్రయాణం. ఝాన్సీ అయితే పంపించి వచ్చాం. విషయం జరిగింది ఏంటంటే, ఉదయం నుంచి ఫేస్ వాష్ చేసి ఏం తినలే. సితార దగ్గర పప్పలు ఉండే కదా, ఆ పప్పలు మాత్రం తిన్నా బాగా నీరసం వచ్చేసి కళ్ళు తిరిగిపోయినాయి. ఇక పేర్లపాడులో ఫంక్షన్ ఉంటే, అంటే దినం కార్యక్రమం ఒకటి ఉంటే ఫుడ్ అయితే తెచ్చింది మా అమ్మ అక్కడ నుంచి. అది గబా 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 అని తింటున్నది, చూస్తుంది, చూసింది అదిగో. ఇక ఝాన్సీ విషయానికి వస్తే, ఝాన్సీకి ఉన్న అనారోగ్యం అది శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, అదైతే పూర్తిగా తగ్గిపోయి కోలుకొని మళ్ళీ మనతో నవ్వుతా జాయిన్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే నేనైతే కోరుకుంటున్నాను అండి. మీరు కూడా కోరుకుంటున్నారని ఆశిస్తున్నా. వీడియోకి ఇంతేనండి. Bye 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 bye. చెప్పదు.